YouTuber Shivajyothi Bigg Boss లేదా ఇతర తీన్మార్ వంటి షోలతో పేరు గడించినటువంటి వ్యక్తి. ఆ తర్వాత తర్వాత యూట్యూబ్ మాధ్యమం ద్వారా తన ఇష్టారాజ్యంగా చెలరేగిపోతున్నారు. ఎన్నో రకాల ప్రమోషన్స్, అందులో బెట్టింగ్ ప్రమోషన్స్, వీటి ద్వారా బాగా ధనాన్ని ఆర్జించారని ఎంతోమంది చేస్తున్న ఆరోపణ. అయినా సరే మనకు అవన్నీ పట్టవు. సమాజం మీద మనం పగబట్టేసాం, ఎవరెట్టన్నా పోని మనకి మాత్రం కావాల్సింది కాసులే. ఈ చిల్లర కోసం, ఈ డబ్బు కోసం ఎంతటి దిగజారుడుతనానికైనా మేము దిగుతాము అనేలాగా ఈవిడి వ్యవహార శైలి కనిపిస్తూ ఉన్నది అనేది నెటిజన్ల మాట. తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినటువంటి ఈవిడ జుగుప్సాకరమైన, అసహ్యకరమైన, నీతి మాలిన పనులు కొన్ని చేసింది. అందులో ఒకటి వ్లాగ్స్ తీయడం. ఇప్పుడు భగవంతుణ్ణి దర్శించుకోవడానికి వెళ్తున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని భక్తితో గోవిందా గోవిందా అంటూ ముందుకు సాగాలి. లేకపోతే మౌనంగా మూసుకొని లైన్లో పోవాలి. అలా కాకుండా వీడియోలు చేస్తా, వ్లాగ్స్ చేస్తా, యూట్యూబ్లో పెట్టేస్తా, డబ్బులు వస్తాయి అని చెప్పేసి ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తే తప్పకుండా ఆక్షేపిస్తుంది లోకం. అంతేకాకుండా దారిలో ప్రసాదం ఇస్తున్న టైంలో ఆ ప్రసాదం పైన కూడా అనుచితమైన కామెంట్స్ చేసింది ఈవిడ. ఈవిడతో పాటు ఉన్నవాళ్ళు, పక్కనే ఉన్న ఆమె భర్త కూడా ఈమెని ఆపు చేయకుండా మనకు కావాల్సింది ముఖ్యం వ్లాగు అన్నట్లుగా సైలెంట్గా ఉన్నాడు. ఇటుపక్క ఇంకొక వ్యక్తి ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ ప్రసాదం మీద అనుచిత కామెంట్స్ చేస్తూ ఉన్నాడు. కాస్ట్లీయెస్ట్ ప్రసాదం అడుక్కుంటున్నాం మేము, రిచెస్ట్ బెగ్గర్స్ మేము, ఇలాంటి పదాలు. ఇదే దీన్ని ఏంటంటే కన్ను మిన్ను కానకపోవడం అంటారు. ఇప్పటికే మన సనాతన ధర్మం మీద ఎన్నో రకాల దాడులు చేస్తూ మన ఆలయాల వ్యవస్థల్ని ఎంత దారుణంగా పతనావస్థలోకి తీసుకువెళ్లాలో ప్రయత్నాలు చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. కేరళలో కమ్యూనిస్టుల పాలనలో అక్కడికి వెళ్తున్న అయ్యప్ప భక్తులు ఎలాంటి పరిస్థితులకు గురవుతున్నారో కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం కదా. అలాంటిది వీళ్ళు హిందువులై ఉండి వీళ్ళు మొక్కులు మొక్కుకొని ఆ మొక్కులు తీరుస్తాడు వెంకన్న స్వామి. ఆయన ఎలాగూ ఆయన అందరినీ సమానంగా చూస్తాడు, వీళ్ళకు ఉండాలి కదా. అక్కడికి వెళ్ళి వీళ్ళు ఏమాత్రం భయం లేకుండా నిర్లజ్జగా వ్యవహరిస్తే అడిగితే తప్పండి. మళ్ళీ రేపొద్దున కన్నీళ్లతో వీడియోలు పెట్టేసి మా మీద పడిపోతున్నారు అని చెప్పేసి విక్టిమ్ కార్డులు వాడతారు ఇలాంటి వాళ్ళే. గతంలో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి ఇష్టారీతిన ఎంతోమంది ఎంతోమంది చనిపోయి ఉండొచ్చు, ఆత్మహత్యలు చేసుకుని ఉండొచ్చు. అలాగే మరెంతోమంది తమ యొక్క కష్టార్జితాన్ని కోల్పోయి ఉండొచ్చు. ఇలాంటి ప్రమోషన్స్, వెకిలి వెకిలి ప్రమోషన్స్, ఏది పడితే అది. ఆ ప్రొడక్ట్స్కి గ్యారంటీ ఉండదు, వారంటీ ఉండదు. ప్రమోషన్సే పరమావధి, ధనార్జనే లక్ష్యం. ఇది సమాజం మీద ఈవిడ పగబట్టినటువంటి తీరు. తాజాగా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో కూడా ఇలాగే వ్యవహరించారు. మీరు ఆ వ్లాగ్ వీడియో చూస్తే ఆ కట్ చాలా వైరల్ అవుతూ ఉంది. అందులో ఎంత నిర్లజ్జగా వ్యవహరించారంటే ఆవిడ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు అసలు కనీసం ఆవిడ వైపు చూడడానికి కూడా ఇష్టపడటం లేదు. అంత వెకిలితనం అన్నమాట. ఎబ్బెట్టుగా ఉంది వ్యవహారం. ఇలాంటి వాళ్ళని ఏమనాలి చెప్పండి?
టీటీడీ విషయంలో ఇలా చిల్లర వ్లాగ్స్ చేసే వాళ్ళని పనిష్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాం. ప్రసాదం విషయంలో అనుచితమైన కామెంట్స్ చేస్తూ చుట్టూ ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి ఈ వైనాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి వాళ్లను కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుతూ ఉన్నాం. లేదంటే గతంలో కూడా ఇలాగే కొంతమంది ప్రాంకుల పేరిట వీడియోలు చేశారు. క్యూ లైన్లలో జరగరాంది జరిగితే ఏంటి పరిస్థితి చూస్తున్నాం కదా, తొక్కిసలాట్లు, అల్లర్లు. అటు కొన్ని సందర్భాల్లో సెలబ్రిటీలు వారికి నచ్చినటువంటి డ్రెస్సింగ్లతో వచ్చేవాళ్ళు. కొన్నాళ్ళు అదొక వివాదం నడిచింది. రోజా లాంటి కొంతమంది రాజకీయ నాయకులు ఏం చేశారు? అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న తర్వాత అదే కొండ మీద నుంచి రాజకీయమైనటువంటి కామెంట్స్ చేసేవాళ్ళు. ఇలా వీళ్ళ యొక్క వ్యక్తిగత అజెండాలకి, వీళ్ళ వ్యక్తిగత వ్లాగులకి, ప్రమోషన్లకి టీటీడీ అడ్డాగా మారితే ఎలా అబ్బా? టీటీడీ పరమ పవిత్రమైన క్షేత్రం, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అలా వచ్చి నిలబడి ఉన్నటువంటి క్షేత్రం. ఆయన అందరి యందు సమానమైనటువంటి భావన కలిగి ఉంటాడు, హెచ్చుతగ్గులు ఉండవు, ఆయన పరమాత్మ కనుక. కానీ మనకు ఉండాలి కదా కామన్ సెన్స్, మనకు ఉండాలి కదా క్రమశిక్షణ. అలా కాకుండా ఇలా చిల్లరగా వ్యవహరిస్తే ఇవైనా ప్రమోషన్స్ అనుకున్నారా? చిల్లర ప్రమోషన్స్ అనుకున్నారా? భగవంతుడి సన్నిధిలో ఈ విధంగా వ్యవహరించేది? మీ కోరికలు తీరిపోవాలి, మీకు కాసులు రావాలి, భగవంతుడి పట్ల రెస్పెక్ట్ ఉండకూడదు. ప్రసాదాన్ని ఈ విధంగా కించపరిచే ఇలాంటి వాళ్ళకి అసలు నిజంగా చెప్తున్నా చాలా చాలా పెద్ద శిక్ష పడుతుంది. అంటే ఈ చెడు కర్మలు అంటారు, వీటి ప్రభావం తప్పకుండా అనుభవించి తీరాల్సిందే ఎవరైనా సరే, అతీతులు కారు. ప్రసాదం విషయంలో అనుచితంగా కామెంట్స్ చేసేవి పాషండ మతాలు. తిరుమల తిరుపతి దేవస్థానం విషయానికి వస్తే ఇలాంటివి ఎన్నో పట్టి పీడిస్తూ ఉన్నాయి చుట్టుపక్కల. అన్యమత ఉద్యోగులు ఒక పక్క, అవినీతి అక్రమార్కులు ఒక పక్క, అన్యాక్రాంతం అయిపోతున్న కొంత భూభాగం, ఇవన్నీ అక్కడ నడుస్తూ ఉన్నాయి. వెరసి ఇటువంటి వెకిలి చేష్టలు అంతర్జాతీయంగా ఎంతో ఖ్యాతి ఉన్నటువంటి, ఎంతో మహిమ కలిగినటువంటి టీటీడీని ఇలాంటి వాళ్ళు తక్కువ చేసేలాగా ఎప్పుడైతే వ్యవహరిస్తారో వెంటనే టీటీడీ యాక్షన్ తీసుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ తీన్మార్ ఫేమ్ శివజ్యోతిని ఇదే సందర్భంగా ఒక మాట చెప్తూ ఉన్నా, కాస్తన్న విచక్షణతో వ్యవహరించు. మనం ఏది చేసినా చెల్లుద్ది, మనకు ఎవడైనా రూపాయి పెడతాడా ఇలాంటి భావనలో ఉన్నారేమో మార్చుకోండి. ప్రతిదీ ప్రకృతి రికార్డ్ చేస్తూ ఉంటుంది, తప్పించుకొని తిరగడానికి ఇక్కడ అవకాశం ఉండదు. ఈ జన్మలో చేసిన పాడు పనులన్నీ ఇక్కడే అనుభవించి తీరాల్సిందే, లేదా అది పట్టి పీడిస్తూ ఉంటుంది కర్మ రూపంలో. ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.